హనుమకొండ రామ్నగర్ నోబుల్ సుభద్ర అపార్ట్మెంట్ లోని ముప్పై ఐదు ఫ్లాట్ల కుటుంబాలన్నీ కలిసి గణపయ్యకు ఘనంగా వీడ్కోలు పలికారు ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ గణపయ్యను నవరాత్రులు ఘనంగా పూజించడం జరిగిందని తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రోజు తీరు తీరు పూజలతో గణపయ్యను అలంకరించి ఘనంగా పూజలు నిర్వహించడం జరిగిందని గణపతి నవరాత్రులు ప్రత్యేక అలంకరణలతో గణపతి మండపాలు అందరినీ ఆకట్టుకున్నాయని తెలిపారు తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణపతులు శుక్రవారం గంగమ్మ ఒడికి చేరుకున్నాయని వినాయక్

విజయశ్రీ రామ్నగర్ గత పదహారు సంవత్సరాలుగా ఇక్కడ మట్టి విగ్రహాలు ఈ రామ్నగర్లో మేము స్థానిక దాంతోపాటు ఇప్పటికీ రామనగర్ ప్రకారం మట్టి విగ్రహాలు స్థాపిస్తూ ఈ అపార్ట్మెంట్లో ముఖ్యంగా అనిపిస్తూ ఉంటూ కలిసికట్టుగా గణపతి ఉత్సవాన్ని విద్య ఇస్తున్నాం పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మా అపార్ట్మెంట్ వాసన అందరికీ సంతోషంగా ఉంది అదేవిధంగా గణపతి ఉత్సవాలు కూడా మా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మట్టి విగ్రహం నెలకొల్పి కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం కుంకో ప్రతి గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వచ్చే ప్రతి శుక్రవారము కుంకో పూజ ఉంటుంది అమ్మవారికి అదేవిధంగా ఆదివారం వస్తే హోమం హోం నిర్వహించడం అన్నదాన కార్యక్రమం చేయడము ఈ కార్యక్రమాలు రెగ్యులర్గా జరుగుతుంటాయి ఆర్థిక కార్యక్రమము మా లాస్టు బుధవారము నూట ఎనిమిది ప్రసాదాలతో దిగ్విజయంగా నైవేద్యం సమర్పించడం జరిగింది ఈ మా అపార్ట్మెంటు శ్రీమూర్తుల కూడా ఈ కార్యక్రమంలో అందరూ ముందుండి చేయడం మా అందరికీ హర్షణీయం పదహారు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమంలో మొత్తాన్ని మట్టి విగ్రహాలతోటి ఈ రామ్నగర్ మొత్తంలో ఫస్ట్ ప్రతిష్టాపించింది గణపతి దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ముప్పై ఐదు ఫ్లాట్స్ దీంట్లో ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములే చిన్నారులు పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ కూడా తొమ్మిది రోజులు నిరాకంఠంగా గణపతి సేవల్లో ట్రెడిషనల్ ఓన్లీ డివోషనల్ సాంగ్స్ కూడా మాత్రమే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ప్రతిరోజు అందరూ కూడా ప్రా అది వచ్చి ఐదుగారులు పెట్టిన సాయంత్రం వచ్చి ఈ తొమ్మిది వందల రెండుసార్లు గణపతి హోమం ఒకటి ప్లస్ కుంకుమ పూజ శ్రీ వాళ్ళందరికీ ప్రత్యేకంగా దీపం జరుగుతుంది అండ్ రెండు సార్లు మహా అన్న ప్రసాద వితరణ హోమం తర్వాత ఒక రోజు ఉంటుంది ఈరోజు లాస్ట్ రోజు కూడా అందరికీ అన్న ప్రసాద వితరణ ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్రియ చేసినట్టు సుభద్ర రెసిడెన్సీ నివాసితులందరికీ మనస్ఫూర్తిగా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జై బోలో గణేష్ మహారాజ్కి